ఫ్రెండ్స్, రీసెంట్గా నూట నలభై రెండు గజాలు మూడు సెంట్ల స్థలంలో పన్నెండు వందల డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీ గలన ఒక హౌస్కి స్లాబ్ పైన flooring వేస్తాము. ఈ flooring వేయడానికి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది ప్రజెంట్ ఈ వీడియోలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ స్లాబ్ వేసినప్పుడు ఫ్లోర్ వేశారు. అయితే ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులు ఉండటంతో మరలా ఇంకొకసారి flooring వేస్తున్నాము. ఆల్రెడీ ఫ్లోర్ వేసాం కాబట్టి మొత్తం టోటల్గా మనకి సమాంతరంగా ఉంటుంది స్లాబ్ మొత్తం కూడా. స్లాబ్ వేసినప్పుడు ఫ్లోర్ వేయకుంటే తర్వాత మరలా మనం వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్లోర్ వేయాలంటే కనుక ఇంకొంచెం ఎక్కువ మెటీరియల్ పట్టవచ్చు. ఇంకొక ఐదు బస్తాల నుంచి ఇంకొక హాఫ్ ట్రాక్టర్ ఇసుక వరకు ఎక్స్ట్రా పట్టవచ్చు. నేను చెప్పిన మెటీరియల్తో మీరు ఎక్స్ట్రా కలుపుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మొత్తం టోటల్గా సమాంతరంగా ఉంది స్లాబ్. అయితే ఇక్కడ ఆల్రెడీ మేము వర్క్ చేస్తాం కాబట్టి మాల్ కలుపుతున్నప్పుడు అవి ఇవి కొంచెం బాగుండదు కాబట్టి నెక్స్ట్ ఇంకా ఫ్లోర్ అయితే వేయటం అయితే జరుగుతుంది. ఈ ఫ్లోర్ వేయటానికి టోటల్గా సిమెంటు పదిహేను బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. ఇసుక ఒక ట్రాక్టర్న్నర ఇసుక పడుతుంది. రెండు యూనిట్లకి కొంచెం తక్కువైతే పడుతుంది. అయితే మనం రెండవసారి ఫ్లోర్ వేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎటువంటి డస్ట్ లేకుండా అంతా మొత్తం మనం క్లియర్ చేసుకుని వాటర్తో క్లీన్ చేసుకుని తర్వాత వండ్రు పోసి ఈ ఫ్లోర్ వేస్తున్నాము. మాల్ రేషియో మనం ప్లాస్టింగ్ ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా తీసుకుంటున్నాము. ఫోర్ is to one రేషియోలో మాల్ అయితే తీసుకుంటున్నాము. టోటల్ మెటీరియల్ కాస్ట్ కూడా చూద్దాము. ఒకటిన్నర ట్రాక్టర్ ఇసుక పడుతుంది కాబట్టి టోటల్గా ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇసుక రేట్లు ఏరియాని బట్టి కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. ఒక ట్రక్ ఇసుక ప్రజెంట్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు తీసుకుంటున్నారు. నేనైతే నాలుగు వేల రూపాయలు లెక్క తీసుకున్నా కానీ ఒక ట్రాక్టర్ ఇసుకకి ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ సిమెంట్ బస్తాలు, ఒక బస్తా ప్రజెంట్ కాస్ట్ మూడు వందల పది రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు ప్రజెంట్ కాస్ట్ అయితే ఉంది. టోటల్గా ఐదు వేల రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది పదిహేను బస్తాలకి. నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి టోటల్గా పది నుంచి పన్నెండు వేల రూపాయల వరకు ఖర్చులు అవుతాయి. మెటీరియల్ అన్ని కూడా పైకి తీసుకురావాలి, వాటిని ఇసుక జల్లింపు, ఇంకా ఈ వర్క్ చేసే రోజు ఎక్కువ మంది అయితే ఉండాలి హెల్పర్స్, అలాగే మేస్త్రీలు కూడా. టోటల్గా పది నుంచి పన్నెండు వేల రూపాయల వరకు వర్కర్స్కి ఖర్చు అవుతుంది. టోటల్ ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయల నుంచి ఇరవై మూడు వేల రూపాయల మధ్యలో మనకి ఈ ఖర్చు అవుతుంది. మనకి స్లాబ్ సమాంతరంగా ఉండి టోటల్ మందం హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ మందంలో మనం ఫ్లోర్ వేస్తే కనుక ఈ ఖర్చు ఈ మెటీరియల్ అయితే అవుతున్నాయి. ఇంకా మనం స్లాబ్ వేసినప్పుడు ఫ్లోర్ వేయకుంటే ఇంకా మట్టాలకి సమాంతరంగా మనం పెట్టకుండా స్లాబ్ ఫ్లోర్ వేస్తే కనుక మెటీరియల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇంకా ఖర్చు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. స్లాబ్ వేసినప్పుడు మట్టం ఖచ్చితంగా ఉంటే కనుక మనకి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ మందంలో ఫ్లోర్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం ఫ్లోర్ వేసిన తర్వాత ఒక వారం నుంచి పదిహేను రోజుల పాటు తప్పనిసరిగా క్యూరింగ్ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.